ఈరోజు అక్బర్ బీర్బల్ కథ ఒకటి చెప్పుకుందాం. ఆడవారు తులసి చెట్టు వంటివారు, మరి మగవాళ్ళు చూద్దాం. బీర్బల్, దర్బారుకు ఆలస్యంగా ఎందుకు వచ్చావు? ఆలంపన జహాపన, ఈరోజు మా తులసీమాత పూజ ప్రభు, అమ్మకి పూజ చేయటంలో ఆలస్యం అయిపోయింది. అక్బర్కి నవ్వొచ్చింది. ఏ తులసిమాత, హహహ, ఈ చిన్న మొక్క మీకు తల్లా అంటూ వికటాట్టహాసం చేశాడు. ఎవరక్కడ, ఒక తులసి మొక్కను తెప్పించండి అన్నాడు. ఒక తులసి మొక్క ఏమిటి, చెట్టు తీసుకొచ్చారు. పాదుషా తలుచుకుంటే కొదవ, సభలో అందరి ముందే ఆ తులసి చెట్టును విరిచి చింపి పోగులు పెట్టాడు అక్బర్. చూశావా నీ మాతను ఏం చేశానో? బీర్బల్ ఏమీ అనలేదు. చిత్తం జహాపన అని మాత్రం అన్నాడు. మరుసటి రోజు కూడా బీర్బల్ ఆలస్యంగా వచ్చాడు. ఈ రోజు ఏమిటి బీర్బల్, మళ్ళీ ఎందుకు ఆలస్యం? బీర్బల్ చెప్పాడు, ప్రభు నిన్న మా తల్లిగారి పూజ అయ్యింది, ఇవాళ మా తండ్రి గారి పూజ ప్రభు. ఏంటి, మీ తండ్రి గారు కూడా ఒక మొక్కేనా? అవును ప్రభు. ఆ మొక్కను కూడా తీసుకురండి, దర్బార్లో ప్రవేశపెట్టండి అన్నాడు అక్బర్. నిన్న మీ అమ్మ పని పెట్టాను, ఇక మీ అబ్బ పని కూడా పడతాను చూసుకో అంటూ ఆ మొక్కను కూడా చింపి పోగులు పోశాడు. కాసేపటికి అక్బర్కి దురద మొదలైంది. ముందు మర్యాదగా కనీ కనిపించినట్టు గోక్కున్నాడు, కానీ తర్వాత బరబరా గోక్కున్నాడు. బట్టలు విప్పి మరీ నేలపైన పొరులుతూ గోక్కోవటం మొదలుపెట్టాడు. ఇక ఆ తరువాత అమ్మోయ్ బాబోయ్ నాకేమైంది బీర్బల్ అని అరవడం మొదలుపెట్టాడు, గావు కేకలు పెట్టాడు. బీర్బల్ నెమ్మదిగా తెచ్చిపెట్టుకున్న వినయంతో, జహాపన, మా తల్లిగారు శాంత స్వభావరాలు, ఏమీ చేయదు. కానీ మా తండ్రి అలాంటివాడు కాదు, ఆయనకు ముక్కు మీదే కోపం. ఎవరయ్యా ఈ తండ్రి, బాధ భరించలేకపోతున్నాను. ప్రభు, తులసి మాకు తల్లి, దోలగొండి మాకు తండ్రి, దోలగొండిని కెలుక్కున్నారు మరి అన్నాడు బీర్బల్. ఏం చేయాలయ్యా, ఎలా దక్కుతుందయ్యా ఈ దురద అని అక్బర్ నేల మీద పడి దొర్లుతున్నాడు. ప్రభు, దీనికి ఒకటే మార్గం. మా తండ్రి గారి కోపాన్ని మా తల్లిగారు మాత్రమే శాంతింపచేయగలరు. కాబట్టి ఆమెకు మొక్కండి, తులసి ఆకుల రసాన్ని పూసుకోండి, దురద తగ్గుతుంది అన్నాడు బీర్బల్. అక్బర్ ఓ చేత్తో గోక్కుంటూనే రెండో చేత్తో తులసమ్మను తలుచుకుని దండం పెట్టాడు. అంచేత ఎవరి ధర్మం వారికి ఉంటుంది. ధర్మం గురించి ఎవరో కూడా వ్యతిరేకంగా మాట్లాడరాదు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.